అయ్యా ఎలక్షన్ కమిషన్ సహకారం ఉంది కదా అని చెప్పి తమ్మిని బమ్మి చేసి నిజాన్ని అబద్ధం చేసి అబద్ధాన్ని నిజం చేసి ఏదో విధంగా కౌంటింగ్ రోజు కొందరి సహాయ సహకారాలతో కొన్నింటినైనా తారుమారు చేయాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్న ఒక పార్టీ, ఆ పార్టీకి వంత పాడే మీడియా పూర్తిగా మిస్లీడ్ చేస్తూ ఉంది. అండ్ పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకోర్టులో వేసినటువంటి పిటిషన్ అండ్ అదే హైకోర్టులో కేంద్ర ఎన్నికల సంఘం తరపున న్యాయవాది రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ఇచ్చిన మెమోని విత్డ్రా చేసుకుంటున్నట్లు చేసినటువంటి రిక్వెస్ట్, తాను సమర్పించినటువంటి విషయం అక్కడ, వీటన్నిటి మీద కూడా టీడీపీ మీడియా పూర్తిగా మిస్లీడ్ చేస్తూ ఉంది. ఇది నమ్మి మీలో చాలామంది నన్ను అడుగుతున్నారు, వరుస పెట్టే మెసేజ్లు, ఏదో కన్ఫ్యూజన్గా ఉంది మళ్ళీ కొంచెం కనుక్కొని చెప్పండి అని. లేదు, ఎలక్షన్ కమిషన్ ఎపిసోడ్లో single twist, double twist, triple ట్విస్ట్లు ఇలా ఇచ్చుకుంటూ పోతూనే ఉంది. దేశంలో ఎక్కడా లేని విధంగా ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రమే సపరేట్ మెమో జారీ చేసినటువంటి ఈ ఎన్నికల ప్రధాన అధికారి ఒకవేళ సిగ్నేచర్ లేకపోయినా, హోదా లేకపోయినా, అడ్రస్ లేకపోయినా, ఊరి పేరు లేకపోయినా ఆమోదించమని చెప్పి చెబితే, ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, లంచ్ మోషన్ వేసింది. నాలుగు రోజుల నుంచి మనం మొత్తుకుంటున్నాం, ఈరోజు లంచ్ మోషన్ వేసారు, బాగానే ఉంది. ఇక్కడ ఎన్నికల ప్రధాన అధికారి గారు రాష్ట్రంలో సార్ ఇంకా మరీ స్మార్ట్గా, మరీ స్మార్ట్ సారు. ఇక్కడ పిటిషన్ వచ్చి హైకోర్టులో విచారణకు పోయేసరికి ఎలాగైనా దాన్ని అడ్డుకుందాం అనుకున్నారేమో, ఇమ్మీడియట్గా అప్పటికప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం యొక్క వాళ్ళ ఏమంటారు వాళ్ళ అభిప్రాయం అడిగారు, ఈ పోస్టల్ బ్యాలెట్ ఏం చేయాలి అని. మరి అక్కడ ఎవరు రిప్లై ఇచ్చారో తెలియదు కానీ అక్కడ మీరు ఇచ్చిన మేము కరెక్టేలే, దాని ప్రకారమే ముందుకెళ్ళండి అని చెప్పారు. అయిపోయి తెలుగుదేశం పార్టీ దాన్ని పట్టుకొని వైసీపీకి జలక్, జగన్ బ్యాచ్కి జలక్, పేటీఎం బ్యాచ్కి జలక్, నీలి మీడియాకు జలక్. ఇంకొకటి చెబుతున్నాడు, కొందరు కొందరు పకోడీ గాళ్ళంటే నాలుగు రోజుల నుంచి మొత్తుకుంటున్నారు యూట్యూబ్లో గడ్డాలు పెట్టుకొని అంటున్నారు. ఒకడు రైట్ రైట్ అని చెబితే మొత్తుకుంటున్నట్లారా పనికి మాలిన. అయితే దీన్ని సర్క్యులేట్ చేస్తున్నారు, మీరు మోసపోకండి, మిస్లీడ్ అవ్వకండి. ఇది ఇది సెకండ్ ట్విస్ట్. థర్డ్ ట్విస్ట్ ఏంటి అంటే హైకోర్టులో కేంద్ర సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ నుంచి రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారికి ఈ విధమైన క్లారిఫికేషన్ వచ్చిన తరువాతనే హైకోర్టులో వైసీపీ వేసిన పిటిషన్ మీద విచారణ సందర్భంగా ఈ మెమోని ఉపసంహరించుకుంటున్నామని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం చెప్పింది. అది ఫైనల్ అప్డేట్. మీ వీళ్ళంతా సెకండ్ ట్విస్ట్ గురించి మాట్లాడుతూ ఉన్నారు, అది అయిపోయింది. అక్కడ రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారికి ఏమో వాళ్ళు ఆ విధమైన ఏమంటారు గైడ్ లైన్స్ ఇచ్చి, హైకోర్టులో మాత్రం రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ఇచ్చింది మేము విత్డ్రా చేసుకుంటామన్నారు. అది ఫైనల్, అది ఫైనల్. దీన్ని పక్కన పెట్టేటి టీడీపీ మీడియా మొత్తం అంతా తప్పు తప్పు ప్రచారం చేస్తూ ఉంది. అదే నిజమని చెప్పి కొందరు ఆ పప్పులు కాలు ఎత్తున్నారు. మీలో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేయాలి, ఏజెంట్లను ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేయాలి అనే ఉద్దేశంతో మాత్రమే వీళ్ళు మాయ చేస్తున్నారు. కాదు, మనం ఇంతకు ముందు చెప్పిందే కరెక్టు.
వాళ్ళు మెమోని విత్డ్రా చేసుకుంటున్నామని చెప్పి హైకోర్టుకు చెప్పారు. ఇది థర్డ్ ట్విస్ట్ వాళ్ళు ఇచ్చింది. ఇది ఇది ఇదే ఫైనల్. ఇంక తర్వాత మళ్ళీ ఇంకేమైనా ట్విస్ట్లు ఇస్తారేమో రాత్రి అర్ధరాత్రి అప్పుడు ఎవరితోనో మాట్లాడి నాకైతే తెలియదు. సో మీరు దయచేసి అది అది వాళ్ళు చెప్పే షరత్ అంతా కనుక మిస్లీడ్ చేసేటివి నమ్మి మోసపోకండి. హైకోర్టులో మెమో విత్డ్రా చేసుకుంటున్నట్లు చెప్పారు, ఇది ఫైనల్. హైకోర్టుకే చెప్పారు కదా, ఇంక మళ్ళీ ఇంకేం ఇదేం కొద్ది కొమ్మ చాటనా నిర్ణయానికి మార్చుకోవడానికి? హైకోర్టులో వైసీపీ పిటిషన్ వేసినప్పుడు ఈ రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి సారు వారు చూశారు, అప్పటికప్పుడు సెంట్రల్కి పంపించి వివరణ అడిగి స్మార్టా సార్, మస్తు స్మార్ట్ వర్కింగ్. సో వీళ్ళు మిస్లీడ్ చేస్తున్నారు. సో మొత్తం మీద నాలుగో తేదీ ఒక గందరగోళం కోసం అయితే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆ మాయలు ఆ ట్రాప్లో వీళ్ళు పడకూడదన్నదే నా ఘోష కూడా. ఆ ట్రాప్లో పడకండి, వాళ్ళు మోసం, అబద్ధం, మిస్లీడింగ్. హైకోర్టులో విత్డ్రా చేసుకుంటున్నాం ఆ మెమోని అని చెప్పి చెప్పారు, ఇది ఫైనల్.